హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు డీఎస్సీ అభ్యర్థుల గురించి నేను మీతో నా మనసులో మాట చెబుదాం అనుకుంటున్నాను. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు గారు డీఎస్సీ ఎగ్జామ్స్ రాయించి ఈ ఏర్పాటు చేసి కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు. అలాగే ఇరవై నాలుగు కూడా మెగా డీఎస్సీ ప్రకటించడాన్ని బట్టి చాలా సంతోషిస్తున్నాను. కానీ ఇది త్వరగా ఈ పదహారు వేల చిల్లర ఉద్యోగాలను త్వరగా భర్తీ చేసి కుటుంబాలని తొందరగా, ఎన్నో వేల కుటుంబాలని త్వరగా ఆదుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను చంద్రబాబు గారు. జగన్ వారి వల్ల ఏమీ చేయలేకపోయారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా డీఎస్సీ అభ్యర్థుల వరకు. ఆయన అనే వేరే విషయాలు వే ఎగ్జామ్ డీఎస్సీ అభ్యర్థులకి ఎగ్జామ్ రాయ పెట్టకుండా ఆ గతంలో ఉన్న అభ్యర్థుల్ని భర్తీ చేయటం అనేది వాళ్ళు చూస్తున్నారు, చేశారనుకుంటా, చేశారు. నేను లోతుగా నేను ఎవరిని విశ్లేషణ విమర్శించట్లేదు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో పదహారు వేల చిల్లర ఉద్యోగాలు ఇచ్చారు. చాలా సంతోషకరమైన పరిణామం ఇది. అయ్యా చంద్రబాబు గారు, మీరు త్వరగా ఈ డీఎస్సీ అభ్యర్థులని ఖాళీని ఫుల్ఫిల్ చేయాలని వేడుకుంటూ, రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో సారీ రెండు వేల పద్దెనిమిదిలో పిల్లల వయసు ఎంత ఉన్నది, ఇప్పటి ఇరవై నాలుగు వయసు ఎంత ఉన్నది, వీరందరూ వేచి ఉన్నారు. ఉద్యోగాన్ని సాధించాలి, యువతి యువకులు పెళ్లి చేసుకోవాలి, మా పిల్లలకి పెళ్లి చేయాలి, వాళ్ళని సెటిల్ చేయాలి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఎంతో విధముగా ఎదురు చూస్తున్నారు. నా పిల్లకి ఇంకా పెళ్లి చేయలేదా, నా పిల్లోడికి ఇంకా పెళ్లి చేయలేదా, ఉద్యోగం సాధించి సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేద్దామా, ఎంతో వేదనతో ఆశతో ఉన్నారు. వాళ్ళ మానసిక ఒత్తిడికి మీరు అడ్డుకట్ట వేసి ఆ మానసిక ఒత్తిడిని తీసివేసి వారిని వారి కుటుంబాలను ఆనందంతో నింపుతారని త్వరగా ఆ పోస్టులను భర్తీ చేసి వారి వారి జీవిత జీవితాలకు కొత్త ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని దయచేస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నాను. డీఎస్సీ త్వరగా నిర్వహించి త్వరగా అది కంప్లీట్ చేయాలని ప్రార్థిస్తున్నాను.